కీర్తనలు 92 మొదటి చరణం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ రోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలను బట్టి మనము దేవుని స్తుతించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది అని దేవుని యొక్క వాక్యం రాసి ఉంటుండగా, క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నను దేవుని స్తుతించండి, ఆయన యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగండి. ఎందుకంటే మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఆ మంచి జరుగుతుంది కాబట్టి దేవుని స్తుతించాలి, దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగాలని ప్రభు మనందరితో ఈరోజు మాట్లాడుతుండగా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన అద్భుతమైన నీ మాటలను బట్టి మనం స్తుతిస్తున్నాను. దేవా, నీకు స్తోత్రం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది అన్నావు తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రోగ్రాం చూస్తూ ముందుకు సాగుతున్న ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దీవించండి, ఆశీర్వదించండి. స్తుతిస్తూ ముందుకు సాగుతుంటుండగా ప్రతి కుటుంబానికి మంచిని కలుగ చేయమని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, ఈ లైవ్ ద్వారా ఎంతమంది మాటలు వింటున్నారో వారందరినీ మీరు దీవించమని, కృప తోడుగుంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. Thank you.